Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి కోకో కోలాతో అయితే ఒక ప్రయోగం అయితే చేయబోతున్నాను అనమాట. దోశ పాన్ క్లీనింగ్ అనమాట. వెనక బ్లాక్ అయినా కూడా అదంతా పోతుందని యూట్యూబ్లో అయితే చూశాను అనమాట. అది మనకి ఎంత మటుకు సక్సెస్ అవుతుందో లేదో అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా కోకో కోలా తెప్పించుకున్నాను. చేద్దాము, మనకి సక్సెస్ అవుతుందో లేదో. అలాగే సక్సెస్ అయితే మీకు కూడా యూజ్ అవుతుంది, ఫెయిల్ అయిపోతే లేదు ఇంకా. అందుకోసం అనేసి దీనికి కావాల్సిన వచ్చేసి చెప్పేస్తాను. కోకో కోలా పేస్ట్, ఇంకా వంట సోడా, మన బాత్రూంలో క్లీన్ చేసాం కదా అది అంట. అవిన్నిటితో అయితే మనం అది సిరప్ తయారు చేసుకొని సామాన్లు కడిగేదైతే చేసుకోవాలన్నమాట. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం పదండి. సక్సెస్ అవుతుందో లేదో చూద్దాము, రివ్యూ అనమాట ఇది మీకైతే చూపించేస్తాను పదండి. అంటే బ్లాక్, ఇదంతా బ్లాక్ ఇట్లా ఇదంతా మనకు పోతుందని చెప్తున్నారు. మరి సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. చూసారు కదా, ఇదంతా బ్లాక్. ఇప్పుడైతే చూడండి, ఇదైతే ముందు చూపిస్తున్నాను, ఆఫ్టర్ బిఫోర్ రెండు పెడతాము చూడండి, ఇట్లా ఉంది. ఇప్పుడైతే ఇంకా మనకు వచ్చేసి కానీ పోతుంది అన్నారు, ఇదంతా జిడ్డు కానీ అది కానీ. ఇంక అందుకోసం అనేసి మనం ట్రై చేద్దాము, ఇంట్లో ఉంటాయి కదా ఎలాగో, ఇంక అందుకోసం అనేసి ట్రై చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసాము. ఇప్పుడు ఇందులోకి అయితే పేస్ట్ వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పేస్ట్ అయితే వేసుకోవాలి ఫస్ట్, ఏదైనా పర్లేదు. వాళ్ళైతే ఇదే వేసినారు, ఏదైనా కాదు. చూసారా, ఇది వేస్తేనే పొంగొచ్చింది. ఇప్పుడు బాగా షేక్ చేసుకోవాలన్నమాట, అంతా కలిసేలాగా. ఈ పేస్ట్ ఇదంతా కలిసేలాగా బాగా ఇట్లా కలుపుకోవాలి. మరి మనకి సక్సెస్ అవుతుందో లేదో చూడాలి కోకో కోలా అయితే. కలిసిపోయింది, కింద ఉంది ఇంకా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో ఉన్నటివే కదా. ఇట్లా పేస్ట్ అయితే బాగా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి, ఒక గిన్నెలోకి, ఇంకేదైనా కానీ గాజుది కానీ ఏదైనా కానీ. ఏ ఇట్లా వెంటనే మనం షేక్ చేసిన తర్వాత తీయకూడదండి, పొంగుతుంది. నిదానంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం అంతా కలుపుకున్నాం కదా, ఓ బౌల్లోకి అయితే వేసేస్తున్నా గిన్నెలోకి. ఇప్పుడైతే మొత్తం వేసేసుకున్నాను కదా. ఇప్పుడు వంట సోడా వేసుకోవాలి, ఒక స్పూను.
వంట సోడా పొంగుతుంది అట్లే. అలాగే మనం బాత్రూంలో క్లీన్ చేస్తుంటాం కదా, అది ఓ రెండు స్పూన్లు అంతా వేసుకోవాలి. మరి చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో. కలిపేసుకుందాం. అలాగే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకటి స్ప్రే బాటిల్ లాగా ఉంటుంది కదా, దాంట్లో వేసుకోవాలి ఇదంతా అయితే. ఏమంటే మా దగ్గర లేదని చెప్పేసి ఇంకా ఈ బాటిల్ మూతకి బొక్క పెడతాను, దీంట్లోనే వేసుకొని ట్రై చేస్తాను అనమాట. దీనికైతే బొక్కలు పెడదాం ఫస్ట్. ఇదంతా అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా, కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఇదంతా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికైతే బొక్కలు పెట్టేస్తాను, ఇంకా మన దగ్గర లేదు కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే సర్దేసి ఏదో ఒకటి చేసేసుకోవాలి. ఓ మూడు నాలుగు బొక్కలు అయితే పెడతా. ఇట్లా పెట్టేసుకుంటే మనకి ఇంకా బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా బాటిల్లోకి వేసేసుకుందాం జాగ్రత్తగా. పడుతుందంట, కలుపుకుంటే వేద్దాము, మరి కింద ఉంటే వేస్ట్ అయిపోతుంది. యూట్యూబ్లో అయితే చూస్తాను నేనైతే, మరి మనకు సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూస్తే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మనకి ఇదైతే రెడీ అయిపోయింది. ఇదంతా వచ్చేసి ఇట్లా వేసుకోవాలి. నానబెట్టలేదు వాళ్ళైతే, మళ్ళీ చూద్దాం.
ఇట్లా వేస్తేనే వాళ్ళు ఇట్లా అంటే వాయి కదా అది. ఇట్లా తీసుకొని ఇట్లా రుద్దేసిరి. చూద్దాం, ఇట్లా వేసుకుంటే వాళ్ళు వేస్తేనే రుద్దేసిరి. ఇట్లా అంటే ఇట్లా అంటే ఊరికే పోయిడిషా.
అన్నీ ఫేక్ అవి. ఇవన్నీ చూపిస్తారనమాట అట్లా జనాలు నమ్మాలని. చేస్తే తెలుస్తుంది నిజమా కాదా అని.
అదే కదా. ఇంకా అంటే కొంచెం ఇట్లా గట్టి రుద్దుకోలేమో, పోతుందేమో.
జనాల్ని పిచ్చ అంతే. క్లీన్ అవుతుంది కానీ ఎక్కువ మరకలైతే పోవడం లేదు.
అవునే, ఇంకా ఏ అవుతుంది కొంచెం. ఇదో కొంచెము ఊరికే లైట్గా పోతుంది. ఇదో కనబడుతుందా? ఏమంటే వాళ్ళు ఇట్లా అంటే పోయిడిషా లైట్గా ఊరికే ఇట్లా సైడ్లో అయితే కొంచెం వదులుతుందండి అంతే. వాళ్ళైతే నానబెట్టలేదు మరి, ఊరికే వేసి వేసేసిరి అంతే. ఇప్పుడు ఇక్కడ సైడ్ చూద్దాం, కొద్దిగా వదిలింది అంతేదా సైడ్కి. మళ్ళీ గట్టిగా రుద్దాలి దీనికి పని. ఇట్లా వేసుకుంటూ ఇంకేదైనా కానీ చేతికి చేతి రుద్దితే మేలేమో దాని గురించి. coco cola అన్నట్టు. కొంచెం ఊరికే ఇటు సైడ్ చూద్దాం. ఇదో బ్లాక్ కొంచెం వస్తుందిలే, కొంచెం అయితే వదులుతుంది, మరీ అంత ఇదేం కాదు.
ఇదైతే కొంచెం ముందర ఇక్కడ రుద్దుతుంటే పోతుంది దోశ ప్యాన్. కడిగితే కానీ తెలియదు మనకి, ఇంకా మురికైతే వస్తుంది. మరి కొద్దిసేపు పెడితే పోవచ్చేమో, చూద్దామా కొంతసేపు ఇట్లనే పెట్టి.
ఆ.
ఓకే చూద్దాం ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చి కడుగుతాను ఇది ఇంత. మరి సక్సెస్ అవుతుందో లేదో చూద్దాం. మొత్తానికైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగే పెడతాను, తర్వాత చూపి చూద్దాం. చేస్తే ఐదు నిమిషాల తర్వాత ఇందాక మనం రుద్ది సగం మళ్ళీ వదిలిపెట్టేద్దాం కదా, ఇప్పుడైతే పూర్తిగా అయితే రుద్దేద్దాం. ఇంకా కొంచెం అయితే వదిలిందండి నిజం చెప్పాలంటే. ఇదో మురికి అంతా వచ్చింది, అదైతే బ్లాక్ ఉన్నా కూడా మురికి అయితే వదులుతుంది కొంచెము. ఇటు సైడ్ అయితే బాగానే వర్కౌట్ అయ్యింది. కొంచెం కొంచెం రుద్దితే పోతుంది, కడిగితే కానీ ఇంకా అర్థం కాదు మనకి మనకి సక్సెస్ అయింది లేదు అనేది. ఇంకా మురికి ఇది పొట్టు కూడా కొంచెం లేసింది. ఇది మెత్తందే అండి, మరి అది వేరే పీస్ the స్క్రబ్బర్తో అయితే మరి అంత ఇదవుతుంది, అది దోశలు రావు మరి వేసేటప్పుడు. ఇంకా ఇప్పుడు కడిగి చూద్దాం. ఎక్కువేం రుద్దలేదు నేనైతే, ఇంకా మురికి అయితే వచ్చింది ఇటు సైడ్. అప్పటికి ఇప్పటికి కొంచెం మళ్ళీ ఒకసారి వేసి రుద్దుదాం, ఏమన్నా యూజ్ అవుతుంది. మళ్ళీ ఇట్లా అంటేనే పోయింది మళ్ళీ సగం. మనకి ఎంత మనం సబ్బు గిబ్బు ఏం వాడలేదు, అంటే కొంచెం లైట్గా అయితే వదులుతుంది. ఇప్పుడైతే కడుగుదాం. ఇంకా కొంచెం సబ్బు వేసి కడుగుదాం. మొత్తం అయితే పోలేదు, ఇంకేద్దాం. ఊరికే రుద్దితే కొంచెం అంత వర్కౌట్ ఏం కాలేదు, రుద్దినప్పుడు వచ్చింది అనిపించింది కానీ కడిగిన తర్వాత అయితే తెలుస్తుంది. ఊరికే ఇక్కడ కూడా అప్పటికి చూపించినప్పటికీ ఇప్పటికి కొంచెం చేంజ్ అయింది అంతే. చూసారు కదా, కొంచెం ఇక్కడ సైడ్లకి కొంచెం అనేది వదిలింది అంతే. ఇంకా ఇదైతే వేస్టే నాకు అనిపిస్తుంది, వేస్టే అని.
ఉండు, అంత యూజ్ అయితే లేదు ఫ్రెండ్స్. చూసారు కదా, అప్పటికి ఇప్పటికి కొంచెం అయితే వదిలింది కానీ పూర్తిగా అయితే పోలేదు. ఇంకా అంటే మనం చేతితో రుద్దుకున్నా పోతుంది అది నాకు తెలిసినంత వరకు అయితే. ఇదైతే అంత సక్సెస్ అయితే కాలేదు. ఇక్కడ కూడా అంతేగా, అదైతే పేస్ పీస్ రుద్ది మనమే రుద్దుకుంటే పోయిడుస్తుంది మొత్తం, అది ఇది వేసే బదులు. ఇదైతే ఇంకా నాకు తెలిసి ఫేకే. ఇదో ఇట్లా వచ్చిందనమాట. కొంచెం జిడ్డు వదిలింది కానీ అంత ఇదిగైతే పోలేదు. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసుకోండి. నాకైతే ఇవి ఇంత మటుకు ఉందన్నమాట. కొంచెం ఓ థర్టీ పర్సెంట్ అయితే మనకి యూజ్ అయితే అయ్యిందనమాట. కొంచెం పర్లేదు, బాగానే వదిలింది అనిపించింది. కొంచెం ఇక్కడ మధ్యలో ఇక్కడ అంతా ఇంకా సైడ్లకు అయితే అలాగే ఉండిపోయింది. కొంచెం ఒక thirty percent pass, seventy percent fail అనమాట. చూసారు కదా, సెవెంటీ పర్సెంట్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. కోకో కోలాతో నేను చేసినది ఎలాగుందో చూసి కామెంట్ చేయండి. వీలైతే మీరు ట్రై చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye. Skip చేయకుండా పూర్తి వీడియో చూడండి. నేను చేసిన ఇది ఏదైనా థర్టీ పర్సెంట్ సక్సెస్ అయింది ఎలాగుందో కామెంట్ చేయండి. బాయ్ మరి.